Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం నాగర్ కర్నూలులో ఏదైతే annual sports and sports meet జరుగుతున్న సందర్భంలోని ఎస్పీ గారి ఆదేశాల మేరకు సంవత్సరానికి ఒకసారి జరుగుతున్న సందర్భం ఇది. స్పోర్ట్స్ అంటే పోలీస్ అంటేనే మనకు ఎంత అంటే ఫిజికల్ మెయింటైన్ చేసి వాళ్ళు ఎనీ టైం 24 గంటలు ప్రజల కోసం సేవ చేసే ఆలోచన విధంగానే ముందుకెళ్లే విధంగానే ఇది సంవత్సరానికి ఒకసారి ఈ స్పోర్ట్స్ ని నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజు 3 రోజులుగా జరుగుతున్నటువంటి నాగర్ కర్నూలు జిల్లా జడ్పీ గ్రౌండ్ లో జరుగుతున్నటువంటి దాదాపుగా కల్వకుర్తి టీం ఈ రోజు ఫైనల్లో వాళ్ళు విన్ అయ్యారు. సో మొత్తానికి ఇక్కడ ఈ విషయాలను తెలుసుకునే ముందు మనకి ఇక్కడ వెల్దండ సిఐ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్ అండి. సో ఎట్లా ఉంది సార్, ఎట్లా ఆడి ఈ రోజు వీళ్ళ గెలుపుని మీరు ఎలా చూస్తారు మన పోలీసు వారు?
Thank you అండి. ఈ గెలుపు సబ్ డివిజన్ కల్వకుర్తి సబ్ డివిజన్లోని అన్ని కానిస్టేబుల్ టు హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐలు కానీ, సిఐ కానీ, మేమందరం మా డిఎస్పీ గారు కానీ అందరం సమూజీ అందరము సామాన్యంగా ఒక టీం తయారు చేసి ఈ టీం అంతా ప్రాక్టీస్ చేశారు. ముఖ్యంగా ఈ టీంలో మల్లేష్ అత్యుత్తమ ప్రదర్శన కల్పించి మా కబడ్డీ టీం గెలవడానికి ముఖ్య కారకుడు అయ్యాడు. ఈ గేమ్స్లో ఓన్లీ కబడ్డీ కాకుండా ఆల్రెడీ డబల్ బ్యాడ్మింటన్ ఆల్రెడీ గెలవడం జరిగింది. సింగిల్ కూడా ఈ రోజు ఫైనల్ ఉంది, అది కూడా ఆల్మోస్ట్ గెలుస్తాము. ఆల్రెడీ టగ్ ఆఫ్ వార్ కూడా ఫైనల్కి వచ్చినాము కల్వకుర్తి సబ్ డివిజన్, అది కూడా ఆల్మోస్ట్ విన్ అయిపోతామని హోప్స్ ఉన్నాము. తర్వాత 800 రిలే దాంట్లో కూడా ఆల్రెడీ విన్ అయి ఉన్నాము. తర్వాత 400 రిలే కూడా విన్ అయి ఉన్నాము. 1500 రిలే కూడా ఆల్రెడీ ఫైనల్ ఉంది. సో ఆల్మోస్ట్ ఈ నాగర్ కర్నూలు సబ్ డిస్టిక్ లో ఆల్మోస్ట్ గా కల్వకుర్తి సబ్ డివిజన్ ముందంజలో ఉన్నదండి.
సార్, కల్వకుర్తి పట్టణ పిఎస్ అంటే ఇప్పుడు సరౌండింగ్ మనకు 5 మండలాల నుంచి పిఎస్ ల నుంచి ప్రతి పిఎస్కి వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు అందరూ కలిసి ఒక టీం ఏర్పడి ఈ రోజు మీరు విజయాల్లో పాల్గొనడం అంటే ఎట్లా వీళ్ళు కానిస్టేబుల్స్ అంటే మొత్తం ఇక్కడ హోంగార్డ్ నుంచి ఎస్పీ లెవెల్ ఆడుతున్న స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేసిన సందర్భంగా వీళ్ళు రెగ్యులర్ ప్రాక్టీస్ లేదా లేకపోతే అంటే ఈ టోర్నమెంట్స్ వల్ల ప్రాక్టీస్ చేసిన విజయం అనుకుంటారు?
యాక్చువల్లీ మామూలుగా అంతా ప్రీవియస్ క్రీడాకారులే, అంతా స్పోర్ట్స్ మ్యాన్సే. ఎందుకంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్ అన్నప్పుడే ఆల్మోస్ట్ ఏదో ఒక స్పోర్ట్స్ అటాచ్ ఉంటుంది. ఎందుకంటే మనం జనరల్ గా డిపార్ట్మెంట్ సెలెక్ట్ కావాలంటే 5 km running ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ తో టచ్ ఉంటుంది. సో అత్యుత్తమ ప్రదర్శన గల వాళ్ళని టీంలోకి ఎన్నుకోవడం జరిగింది. హోంగార్డ్ టు కానిస్టేబుల్ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ ఎన్నుకొని వాళ్ళతో గేమ్స్ ఆడడం జరిగింది. ఎస్పీ గారి సూచన మేరకు అందరూ బాగా ఆడి బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
సో ఇక్కడ కబడ్డీ టీం కెప్టెన్ మల్లేష్ గారు ఉన్నారు. ఇక్కడ ఈయన చాలా వరకు కూడా ఈ రోజు ఆ టీం గెలవడానికి చాలా ప్రధాన పాత్ర వహించాడు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు కంగ్రాట్స్ అండి మీకు. మల్లేష్ గారు చెప్పండి, ఈ రోజు మీరు ఈ గెలుపు ఎలా, మీరు ఏంటి ఇన్స్పిరేషన్ కానీ మీకు ఇట్లా ఎట్లా ఉంది భవిష్యత్తులో, ఇదివరకు ఎట్లా ప్రాక్టీస్ చేస్తుండేవాళ్ళు?
సార్ thank you sir. ముఖ్యంగా మన ఎస్పీ సార్ గారికి యాన్యువల్స్ ప్రతి సంవత్సరం ఇట్లా మాకు అందరినీ కలిసిమెలిసి విధంగా చేసినందుకు, ప్లస్ మా ఆఫీసర్లు, మా CI sir Vishnuvardhan Reddy sir, Nagarjuna sir, Madhavareddy sir, మన డిఎస్పీ సారు అందరూ మాకు మంచి సపోర్ట్గా నిలిచి అందరినీ కలిసి ఈ విజయవంతంగా చేసినందుకు నాకు మరి మరి thanks sir.
Sir, ఎట్లా ఉంటుంది వాళ్ళ ఎంకరేజ్మెంట్? మీకు స్పోర్ట్స్ ఉండడం వల్ల మీరు డ్యూటీలో బిజీగా ఉంటారు, ఈ స్పోర్ట్స్ కి టైం ఎట్లా కేటాయించే వాళ్ళు మీరు? ఆ హయ్యర్ ఆఫీసర్స్ మీకు ఎట్లా ఉండేది వాళ్ళది మీకు ప్రోత్సాహం?
సార్, ముఖ్యంగా అయితే ఈ స్పోర్ట్స్లో భాగంగా అయితే వెరీ అందరికీ ప్రతి ఒక్కటికి స్పోర్ట్స్ ఆడాలని తపన ఉంటుంది సార్. కానీ కొంచెం టైం తీసుకొని మార్నింగ్ టైంలో టైం ఉన్నప్పుడల్లా వార్మప్ చేసుకొని రెడీగా ఉండటం సార్.
సార్ చెప్పండి సార్, స్పోర్ట్స్ లో ఇప్పటివరకు మనం విజయ వైపు దూసుకెళ్తున్న ప్రయత్నం చేస్తున్నాం. ఆల్మోస్ట్ కబడ్డీ మొత్తం మన చేతికి వచ్చేసింది కప్పు. మిగతా ఉన్న కప్పు ఇంకా ఇంకా ఫైనల్ మ్యాచ్లు ఉన్నాయంటున్నారు కదా, స్పోర్ట్స్ ని మన పోలీస్ వారికి ఎట్లా ఎంకరేజ్ చేయాలి, ఇంకా ఎట్లా ప్రోత్సహించాలనుకున్నారు? భవిష్యత్తులో ఎలాంటి వీళ్ళ కోసం ఇంకా కార్యాచరణ ఉండబోతుంది సార్ మీది?
ఇది యాక్చువల్లీ మా ఎస్పీ గారు అరేంజ్ చేసిన ప్రోగ్రామ్ అండి ఇది. ఈ 3 డేస్ ప్రోగ్రాము. రెగ్యులర్ కూడా మేము కూడా మామూలు ఇంటర్నల్ గా డిస్ట్రిక్ట్ సబ్ డివిజన్ వైజ్ ఇట్లా మ్యాచ్లు జరుగుతుంటాయి. ఇదివరకు మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో మేము నార్కల్ చేసేటప్పుడు కూడా వీక్లీ వన్స్ కంపల్సరీ స్పోర్ట్స్ ఆడేవాళ్ళము. తర్వాత మల్లేష్ లాస్ట్ టైం కూడా కబడ్డీ నాగర్కర్నూలు టీం తరఫున మల్లేష్ ఆడిండు. అతడే మ్యాన్ ఆఫ్ మ్యాచ్ కూడా తీసుకున్నాడు మ్యాన్ ఆఫ్ the. అప్పుడు కూడా అతడే టాప్ ప్లేయర్ కబడ్డీలో. సో మా కబడ్డీ ప్లే అంటే మల్లేష్కి సక్సెస్ ఉంటుంది.
ఇక్కడ మరిన్ని కొందరు స్పోర్ట్స్ ప్లేయర్స్ అంటే క్రీడాకారులు, వారిని అడిగి తెలిసిన ప్రయత్నం. మీరు కూడా చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీరు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ క్రీడల్లో పాల్గొన్నారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
దాదాపు నేను లాస్ట్ ఇయర్ నుంచి నేను ఈ మ్యాచ్ లో పాల్గొంటున్నా సార్. అయితే మా ఎస్పీ సార్ ఎప్పుడైతే వచ్చిండో నేను చూడడం గతంలో కానీ ఈసారి కానీ అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఇంత టెంప్టింగ్ లో ఉన్నా, ఇంత సమస్యల్లో ఉన్నా, ఇంత డ్యూటీ టెన్షన్ లో ఉన్నా, ఇప్పుడు మా ఎస్పీ సార్ కానీ, మా సబ్ డివిజన్ మా డిఎస్పీ సార్ కానీ, మా వెల్దండ సిఐ సార్ కానీ, మా కల్వకుర్తి సిఐ సార్ కానీ, ఈ ఆఫీసర్స్ తో పాటు మా ఏదైతే మా పీసీలు మేమంతా ఉన్నామో మా బ్యాచ్ చాలా ఎంజాయ్ వస్తున్నాం. మా సార్లు మేము ఎంతైతే కల్వకుర్తి సబ్ డివిజన్ నుంచి మేము ఎంతమంది అయితే వస్తున్నామో అంతకన్నా సపోర్ట్ మా సార్ వాళ్ళది ఉంది. మా వెనక, మా ముందర కాకుండా మా వెనక బ్యాక్ సపోర్ట్ బాగుంది. అసలు మేము ఆడడం కన్నా లోపల దిగేటప్పుడు మా సార్ వాళ్ళ సౌండ్ మాత్రం మా చెవిలో వినిపిస్తుంది. ఈ ఎంజాయ్ మాత్రం చాలా బాగుంది. ఆడ ఆడడం కన్నా మా సార్ వాళ్ళ సపోర్ట్ బాగుంది. అయితే ఇది బాగుంది సార్. ప్రతిసారి ఇట్లా ఆడడం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. మా మలేషియన్ అయితే పోతుండు, 3 పాయింట్లు 4 పాయింట్లు తీసుకొస్తుండు. చాలా ఇదైతే ఎంజాయ్ చేస్తున్నాం బాగా. ప్రతి టీము మేము ఇక్కడ కప్పు కోసం కాకుండా మానసిక ప్రశాంతత కోసం. కప్ అనేది అంతా ఇప్పుడు వేరే డిస్టిక్ కాదు సార్, అంత మా డిస్టిక్. రేపటి నాడు మేము వేరే దగ్గర కూడా కలిసి డ్యూటీ చేయొచ్చు. కానీ చాలా మంది హెల్ప్ కూడా చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. మేము కూడా సరే ఎవరైనా సరే మేము ఎక్కడ ఇప్పుడు మేము ఆడకుండా వేరే వాళ్ళు ఎవరు ఆడినా అక్కడ కూడా మేము సపోర్ట్ చేస్తాం, వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. ప్రతి టీం చాలా ఫ్రెండ్లీగా పోతుంది. ముందు ముందు కూడా మేము సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇట్లే ఆడగలుగుతాం సార్.
ఇక్కడ మరికొందరు ఉన్నారు. స్పోర్ట్స్ అనేది స్పోర్టిగా తీసుకోవాలి. చాలా మేము ఎంత కష్టపడ్డా కూడా వీళ్ళు అది అంటే హయ్యర్ ఆఫీసర్స్ కూడా మమ్మల్ని చేస్తున్న ఎంకరేజ్మెంట్ కూడా చాలా గొప్పగా ఉంది. ఇక్కడ మరికొందరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఎలా ఉంది ఈ 3 రోజుల స్పోర్ట్స్ క్రీడల్లో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి.
Sir thank you sir. మొదటగా మీ న్యూస్ వాళ్ళకి చాలా థ్యాంక్ఫుల్. అదేవిధంగా మాకు ప్రతి year sports meet, annual sports meet జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఎస్పీ గారు ఇక్కడనే పెట్టారు. అప్పుడు కూడా బ్రహ్మాండంగా ఆడినాం. నేను బ్యాడ్మింటన్ ఆడతా సార్. బ్యాడ్మింటన్లో లాస్ట్ ఇయర్ కూడా మాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సింగిల్స్ ఉంది, సింగిల్స్ ఫైనల్కి వచ్చిన నేనే వచ్చిన. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ మ్యాచ్ ఉంటుంది సార్. తర్వాత అదే కబడ్డీలో మేము ఉమ్మడిగా లాస్ట్ టైం మల్లేష్ నాగర్కర్నూలు నుండి నాగర్కర్నూలు కొట్టి ఈసారి కల్వకుర్తికి వచ్చినాడు, కల్వకుర్తిలో కొట్టేసినాము. తగ్గఫర్ కూడా ఖచ్చితంగా ఈసారి మళ్ళీ మేము కొడతామని హోప్స్ తోటి ఉన్నాము. మా సార్ వాళ్ళ ఎంకరేజ్మెంట్ సార్. మాతో పాటు వాళ్ళ ఆఫీసర్స్ అనే విషయం కూడా మర్చిపోయి ఈ స్పోర్ట్స్ అంటే ఇది ఒకటి చాలా ఉంటుంది సార్. స్పోర్ట్స్ లో ఆఫీసరు చిన్న స్థాయి అవన్నీ లేకుండా మాతో పాటు తినుకుంటా, మాతో పాటు ఉరుక్కుంటా, మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసుకుంటా మాకు బాగా సపోర్ట్ ఉన్నారు సార్. దానివల్ల మాకు కూడా ఈ 2-3 రోజులు అసలు డ్యూటీ అనేది లేకుండా రిలాక్స్ గా ఎంజాయ్మెంట్ అనేది బాగా మూడ్ వచ్చింది సార్. ఇలా ఈ విధంగా నిర్వహించిన మా ఎస్పీ గారు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మాకు సపోర్ట్ చేస్తున్న మా ఆఫీసర్ అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Sir, చివరిగా చెప్పండి, ఈ 3 రోజుల క్రీడల్లో మొత్తం ఎస్పీ గారి ఆదేశాల మేరకు కూడా ఈ కల్వకుర్తి పట్టణ ప్రజలు కావచ్చు, ఓవరాల్ జిల్లా మొత్తాన్ని కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఈ విధంగా స్పోర్ట్స్ వల్ల ఈ డ్యూటీ ప్రెషర్ అనేది కొంచెం తగ్గుతుంది. తర్వాత అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక కుటుంబ సభ్యుల్లాగా, డిపార్ట్మెంట్ అంటే ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎవరికైనా బాధలు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఎవరికో షేర్ చేసుకుని కమ్యూనికేషన్ కూడా ఉపయోగపడుతుంది. సో అందరికీ కూడా ఇది ఈ వాతావరణం యూస్ఫుల్ గా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
మొత్తానికి మీకు అందరికీ కంగ్రాచులేషన్ సార్, మనసు మరొకసారి కూడా చెప్తున్నాను. సో మొత్తం ఇక్కడ మనం చూస్తున్నట్టయితే కేవలం క్రీడలు మానసిక ఒత్తిడిని తగ్గించడమే కాకుండా ప్రెషర్స్ ని ఎంత ఉన్నా కూడా క్రీడల్లో మనం తగ్గించే విధంగానే ఈ రోజు సిపి గారి ఆదేశాల మేరకు కూడా సంవత్సరానికి ఒకసారి జరుపుకునే మేము పోలీస్ అంటేనే ప్రెషర్స్ తో కూడుకున్న ఉద్యోగాలు కాబట్టి కాసైనా మేము ఆ సంవత్సరంలో ఈ స్పోర్ట్స్ వల్ల కూడా మేము కొద్దిగా రిలాక్స్ అయ్యి ఈ రోజు మేము బహుమతులు తెచ్చుకునే విధంగానే ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ సిఐ గారు కూడా చెప్తున్నారు, ఇక్కడ మిగతా ఉన్నారు అంటే సీనియర్స్ వీళ్ళంతా కానిస్టేబుల్స్ మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళే. సో అనుక్షణం ప్రతి క్షణం కూడా ప్రజల మధ్యలో అన్ని అవసరాలని వీళ్ళు తీర్చే విధంగానే 24 అవర్స్ డ్యూటీలో ఉండే వీళ్ళకు నిజంగా మీటింగ్ నుంచి ఇలా మనం అందరికీ కంగ్రాచులేషన్ చెబుతూ అందరికీ మేము కూడా ఎల్లప్పుడూ మీ దాంట్లో మేము కూడా షేర్ చేసుకుని పబ్లిక్ సర్వీస్ కోసం మేము కూడా పనిచేస్తున్న సందర్భం చూస్తూనే ఉండండి. మీటింగ్ నుంచి మీ ప్రసాద్, పోలీస్ స్టేషన్.